హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చెప్తానండి. అది కూడా 2 మంత్స్ అండి. అంటే 1 ఇయర్ పాటు డబ్బులు దాచుకోలేని వాళ్ళు చక్కగా ఇలా 2 నెలలైనా డబ్బులు దాచుకోవచ్చు అండి. ఇలా 2 మంత్స్ money సేవ్ చేసుకొని మనం ఎంత money సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. ఇదే పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే, మీరు నేను చెప్పే పద్ధతిలో సేవ్ చేసుకుంటేనే నేను చెప్పే అంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాము. ఇంకా 2 మంత్స్ money saving idea అని చెప్పాను కదా, మార్చి నెల ఏప్రిల్ నెలలో అయితే ఇలా దాచుకోండి డబ్బులు. ఇంకా మార్చి నెల 31 రోజులు ఉంటాయి, ఏప్రిల్ నెల 30 రోజులు అయితే ఉంటాయండి. ఇంక ఇప్పుడు మార్చి నెలలో ఎలా దాచుకోవచ్చు అనేది చూపిస్తానండి. ఫస్ట్ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు 50 రూపాయల చొప్పున దాచుకోండి. అంటే రోజుకి 50 రూపాయల చొప్పున 6వ తారీఖు వరకు దాచుకోండి. 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు 6-6 రోజులాగా అయితే డివైడ్ చేసుకోండి అండి. ఫస్ట్ 6 రోజులేమో రోజుకి 50 రూపాయల చొప్పున దాచుకోండి. తర్వాత 6 రోజులు అంటే 7వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు రోజుకి 100 రూపాయల చొప్పున ఈ 6 రోజులు దాచుకోవాలండి. తర్వాత 13వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు ఇవి కూడా 6 రోజులు కదా, ఈ 6 రోజులు రోజుకి 50 రూపాయల చొప్పున ఈ 6 రోజులు కూడాను 6 50లు అలా అయితే దాచుకోవాలండి. తర్వాత 19వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు ఇవి కూడా 6 రోజులే కదా, ఈ 6 రోజులు కూడాను రోజుకి 100 రూపాయల చొప్పున 600 అయితే దాచుకోవాలండి. తర్వాత 25వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు, అంటే ఇది మార్చి నెల కదా, మార్చి నెల 31 రోజులు ఉంటాయి కదా, అప్పుడు చివరిలో మటుకి అంటే 25వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు అంటే 7 రోజులు కదా, ఈ 7 రోజులు కూడాను రోజుకి 150 రూపాయల చొప్పున 7 రోజులు కూడా దాచుకోవాలండి. అంటే మనము ఫస్ట్ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ఒక విధంగా దాచుకుంటాం, 7 నుంచి 12 వరకు ఒక విధంగా దాచుకుంటాం, 13 నుంచి 18 వరకు ఒక విధంగా దాచుకుంటాం, 19 నుంచి 24 వరకు ఒక విధంగా, 25 నుంచి 31 వరకు ఒక విధంగా అలా అయితే దాచుకుంటామండి. ఇంకా ఫస్ట్ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు మనం రోజు 50 రూపాయల చొప్పున 6 రోజులు దాచుకుంటాం కదా, అప్పుడు మొత్తం 300 అయితే దాచుకుంటామండి. తర్వాత 7వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు అంటే ఇవి కూడా 6 రోజులేను, 6 ఇంటూ 100 100 రూపాయల చొప్పున దాచుకుంటాం కదా రోజుకి, అప్పుడు 600 అయితే దాచుకుంటాము. తర్వాత 13 నుంచి 18వ తారీఖు వరకు అంటే ఇవి కూడా 6 రోజులేను, 6 రోజులు రోజుకి 50 రూపాయల చొప్పున దాచుకుంటాం కాబట్టి 50 ఇంటూ 6 300 అండి. 19వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు ఇవి కూడా 6 రోజులేనండి, రోజుకు 100 రూపాయల చొప్పున దాచుకుంటాము, అప్పుడు 6 ఇంటూ 100 600 అండి. తర్వాత 25 నుంచి 31వ తారీఖు వరకు 7 రోజులు అండి. 7 రోజులు కూడాను మనం రోజుకు 150 రూపాయల చొప్పున దాచుకుంటాం కదా, అప్పుడు 7 ఇంటూ 150 1050 రూపాయలు అయితే దాచుకుంటామండి. ఇంక ఇప్పుడు మొత్తం కూడాను ఎంత దాచుకుంటామంటే కౌంట్ చేసి చూపిస్తానండి. అంటే ఫస్ట్ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు 6 ఇంటూ 50 300 అండి. అంటే 6 రోజులు మనము 50 రూపాయల చొప్పున దాచుకుంటాం కాబట్టి 300. తర్వాత 7వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు 100 రూపాయల చొప్పున దాచుకుంటాం కాబట్టి ఇవి కూడా 6 రోజులు కాబట్టి 6 ఇంటూ 100 600. తర్వాత 13 నుంచి 18 వరకు రోజు 50 రూపాయల చొప్పున దాచుకుంటాం కదా, ఇవి కూడా 6 రోజులు అండి, 6 ఇంటూ 50 300 అండి. తర్వాత 19 నుంచి 24వ తారీఖు వరకు రోజుకి 100 రూపాయల చొప్పున దాచుకుంటాం కదా, అంటే 6 రోజులు దాచుకుంటాం. అంటే 19 నుంచి 24 వరకు 6 రోజులు కదా, ఈ 6 రోజులు కూడాను రోజుకు 100 రూపాయల చొప్పున దాచుకుంటాం కాబట్టి 6 ఇంటూ 100 600 అండి. తర్వాత 25 నుంచి 31 వరకు 7 రోజులు అవుతాయండి. 25వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కౌంట్ చేసుకుంటే 7 రోజులు. 7 రోజులు కూడాను రోజుకు 150 రూపాయలు చొప్పున దాచుకుంటాం కాబట్టి 7 ఇంటూ 150 1050 అండి. మొత్తం కలిపితేను 2850 రూపాయలు అయితే దాచుకుంటామండి. ఈ పద్ధతిలో దాచుకుంటే మార్చి నెలలో 2850 రూపాయలు అయితే దాచుకుంటాము. చక్కగా మధ్యతరగతి ఆడవాళ్ళము ఈ పద్ధతిలో కనుక డబ్బులు దాచుకున్నాం అనుకోండి, మనం ఎంతో కొంత money అయితే సేవ్ చేసుకోగలము నెల అయిపోయేపటికి. ఒకసారి ట్రై చేయండి. ఎవరికన్నా డబ్బులు దాచుకోవాలి అనుకున్న వాళ్ళకి నా ఛానల్లో ఇంకా చాలా money saving ideas అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఇంక ఇప్పుడు మార్చి నెలలో 31 రోజులు ఉంటాయి కదా, ఈ 31 రోజులకైతేను ఇదే పద్ధతిలో దాచుకుంటే 2850 రూపాయలు అయితే దాచుకుంటామండి. తర్వాత ఏప్రిల్ నెల కూడా చూపిస్తానంటే ఏప్రిల్ నెలలో 30 రోజులు ఉంటాయి కదా, ఈ 30 రోజులు కూడా ఎలా దాచుకోవాలో కూడా రాసి చూపిస్తానండి. ఇదే పద్ధతిలో దాచుకుంటేను 2 నెలలకు కలిపి 7050 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. అదే 4 నెలలు కలిపి 14,100 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. ఎలా అనేది నేను వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది మీకు. ఇంక ఇప్పుడు ఈ 30 రోజుల నెలలో కూడాను ఫస్ట్ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు రోజుకు 100 రూపాయలు చొప్పున 6 రోజులు అయితే దాచుకోవాలండి. తర్వాత 7వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు రోజుకి 150 రూపాయల చొప్పున అయితే దాచుకోవాలండి 6 రోజులు కూడాను. ఇంకా ఇందాక మార్చి నెలలో ఎలా అయితే 6-6 రోజులు డివైడ్ చేసుకున్నామో ఇంక ఇక్కడ ఏప్రిల్ నెలలో కూడాను అలాగే 6-6 రోజులాగైతే డివైడ్ చేసుకొని ఈ 6-6 రోజులు కూడాను మార్చుకుంటూ డబ్బులు అయితే దాచుకోవాలండి. ఇంక ఇప్పుడు 7వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు రోజుకు 150 రూపాయల చొప్పున దాచుకున్నాం కదా 6 రోజులను. తర్వాత 13 నుంచి 18వ తారీఖు వరకు రోజుకు 100 రూపాయల చొప్పున అయితే దాచుకోవాలండి 6 రోజులు కూడాను. తర్వాత 19వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు రోజుకి 150 రూపాయల చొప్పున ఈ 6 రోజులు కూడాను రోజుకి 150 రూపాయల చొప్పున దాచుకోవాలండి. తర్వాత 25 నుంచి 30వ తారీఖు వరకు అంటే ఇప్పుడు కూడాను 6 రోజులు, 25 నుంచి 30వ తారీఖు వరకు 6 రోజులు, ఈ 6 రోజులు కూడాను రోజుకి 200 రూపాయల చొప్పున అయితే దాచుకోవాలి. అప్పుడు 6 రోజులు దాచుకుంటాము 200 రూపాయల చొప్పున రోజుకి. ఇంక ఇప్పుడు మొత్తము 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు మనం రోజుకు 100 రూపాయల చొప్పున దాచుకున్నాం కదా, 6 రోజులు దాచుకున్నాం కదా, 6 ఇంటూ 100 600 అండి. తర్వాత 7వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు రోజుకు మనం 150 రూపాయల చొప్పున దాచుకున్నాం కదా, 6 రోజులు దాచుకున్నాం కదా, 6 ఇంటూ 150 900. తర్వాత 13 నుంచి 18 వరకు మనం రోజుకు 100 రూపాయల చొప్పున 6 రోజులు దాచుకున్నాం కదా, అప్పుడు మొత్తము 6 ఇంటూ 100 600 అండి. తర్వాత 19 నుంచి 24వ తారీఖు వరకు రోజుకు 150 రూపాయల చొప్పున దాచుకున్నాం కదా, 6 రోజులు కూడాను 6 ఇంటూ 150 900 అండి. తర్వాత 25 నుంచి 30వ తారీఖు వరకు ఈ 6 రోజులు కూడాను రోజుకు 200 రూపాయల చొప్పున దాచుకున్నాం కాబట్టి 6 ఇంటూ 200 1200 అయితే దాచుకుంటామండి. ఇంక ఇప్పుడు మొత్తం కౌంట్ చేసుకోవాలంటే 600 ప్లస్ 900 ప్లస్ 600 ప్లస్ 900 ప్లస్ 1200 ఈ మొత్తం కౌంట్ చేసుకుంటే మనకి 4200 రూపాయలు అయితే దాచుకుంటామండి. ఈ పద్ధతిలో కనుక డబ్బులు దాచుకుంటే మీరు 4200 రూపాయలు అయితే దాచుకుంటారండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి ఇలాంటి money saving ideas ఉపయోగపడతాయండి. ఒకసారి చూడండి, మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి.
ఇంక ఇప్పుడు 2 నెలలు కలిపి ఎంత money సేవ్ చేసుకోవచ్చు అనేది చెప్తానండి నేను మీకు. ఇంక ఇప్పుడు ఏప్రిల్ నెలలో అయితేను 4200 రూపాయలు అయితే సేవ్ చేసుకున్నాం, అంటే దాచుకున్నామండి మనము. ఇలా దాచుకుంటూ డబ్బులు రోజుకి 100 అలా 150 అలా 100 150 అలా 200 ఇలా దాచుకుంటూ మనం మొత్తము 4200 అయితే సేవ్ చేసుకున్నాము ఈ ఏప్రిల్ నెలలో. ఇంక ఇప్పుడు 2 నెలలు కలిపి ఎంత దాచుకున్నారు అనేది చూపిస్తాను. ఇంక ఇప్పుడు మార్చి నెలలో మనం ఇందాక 2850 రూపాయలు అయితే సేవ్ చేసుకున్నాం కదా. తర్వాత ఏప్రిల్ నెలలో ఏమో మనము 4200 రూపాయలు అయితే సేవ్ చేసుకున్నాం కదా. అవైతే ఇక్కడ రాసి చూపిస్తున్నానండి 2 నెలలు కలిపి ఎంత money సేవ్ చేసుకోవచ్చు అనేది. ఇంక ఇప్పుడు మార్చి నెలలో మనము 2850 రూపాయలు సేవ్ చేసుకున్నాము. ఏప్రిల్ నెలలో 4200 రూపాయలు సేవ్ చేసుకున్నాము. మొత్తం కలిపి 2 నెలలు కలిపి 7050 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. మేము ఇలా 2 నెలలు దాచుకోము, 4 నెలలు దాచుకుంటాం, మాకు ఎక్కువ డబ్బులు కావాలి అనుకున్నారనుకోండి, 4 నెలలు దాచుకుంటే ఎంత money దాచుకోవచ్చు అనేది కూడా నేను మీకు చూపిస్తానండి ఇదే పద్ధతిలో దాచుకుంటేను. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. అంటే 1 ఇయర్ పాటు డబ్బులు దాచుకోవాలనుకుంటే ఉన్నాయి, లేదు అనుకుంటే 4 months money saving ideas ఉన్నాయి, 2 months money saving ideas ఉన్నాయి, 6 months money saving ideas ఉన్నాయి. ఇంకా మన ఛానల్లో ఆ డబ్బులు మనం ఇంట్లోనే దాచుకోకుండా ఇంకా పోస్ట్ ఆఫీసుల్లో కానీ లేదనుకుంటే గోల్డ్ స్కీమ్స్లో కానీ కట్టుకోవటానికి ఎలా కట్టుకోవచ్చు అనే కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఇక్కడ వరకు చూశారు అంటే మీకు ఎంతో కొంత యూజ్ ఉంటేనే కదా ఈ వీడియోలో చూసుంటారు. వీడియోకు చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు 2 నెలలు కలిపి మనము 7050 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఈ పద్ధతిలోనే దాచుకున్నారనుకోండి మీరు కూడాను 7050 రూపాయలు సేవ్ చేసుకుంటారు. అంటే మనము మార్చి నెలలో డబ్బులు దాచుకుంటాం కదా, అవి ఏ డబ్బాలో అయితే వేసుకున్నామో ఏప్రిల్ నెలలో డబ్బులు కూడాను అదే డబ్బాలో వేసుకోండి. కదిపించకుండా డబ్బులు అలానే ఉంచుకుంటేనే మనము 7050 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. మార్చి నెల ఏప్రిల్ నెల 2 నెలలు కలిపితేను. చక్కగా ఒకసారి ఈ పద్ధతిలో డబ్బులు దాచుకొని చూడండి, మనకు కావాల్సినవి మనమే కొనుక్కోవచ్చు ఒకరిని అడగకుండా. అండ్ హస్బెండ్స్ డబ్బులు అయిపోతే మేము ఎలా దాచుకోవాలి, లేదు అనుకుంటే మాకు సంపాదన లేకపోతే మేము డబ్బులు ఎలా దాచుకోవాలి అనుకునే వాళ్ళకు కూడాను మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి, చూడండి. నేను వీడియోస్ అయితే మంచి వీడియోస్ అయితే చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి, ఎంతో కొంతమందికి యూజ్ అయితే అవుతాయండి ఆ వీడియోస్ వల్ల. ఇదే పద్ధతిలోనే దాచుకుంటేనే మనము 2 నెలలు కలిపి 7050 రూపాయలు సేవ్ చేసుకోగలము. ఎవరన్నా డబ్బులు దాచుకోవాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. 2 మంత్స్కి చక్కగా money అయితే 7000 అయితే సేవ్ చేసుకోవచ్చు, అంటే 7050 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినవి అయితే కొనుక్కోవచ్చు అండి. ఇంకా ఇలా కాకుండా మాకు ఎక్కువ అమౌంట్ కావాలి అనుకుంటే 4 మంత్స్ అండి. ఇదే విధంగా ఇంకొక 2 మంత్స్, అంటే ఇప్పుడు మనం మార్చి ఏప్రిల్ నెలలోనే దాచుకున్నాం కదా, అలా కాకుండా మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ 4 నెలలు కూడాను ఇదే పద్ధతిలో దాచుకోవాలండి. ఇదే పద్ధతిలో దాచుకుంటే అప్పుడు మనము 14,100 రూపాయలు సేవ్ చేసుకోగలము. ఎలా అనేది మీకు ఈ వీడియోలో కూడా అది కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను, చూడండి. అంటే రోజుకి 50 రూపాయలని, రోజుకి 100 రూపాయలని అలా దాచుకుంటున్నాం కదా, ఇవి ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి డబ్బులు అని చెప్పేసి కొంతమంది అయితే కామెంట్స్ పెడుతున్నారు కదా. మనం ఇంట్లో చేసే ఖర్చుల్లోనే కొంత ఖర్చు అనేది తగ్గించుకుంటే రోజుకి ఎంతో కొంత మిగుల్చుకోగలము. అంటే 50 రూపాయలు 100 రూపాయలు అనే కాదు, మీ ఇంట్లో ఎంత మిగిలితే ఆ డబ్బులు అనేటివి ఒక బాక్స్లో వేసుకోండి. రోజు కొంత డబ్బులు అనేది బాక్స్లో వేసుకుంటే మనం ఒక నెలకు వచ్చేపటికి కొంత money సేవ్ చేసుకోవచ్చు. అలా అయినా ట్రై చేయండి. లేదు మేము ఇదే పద్ధతిలో దాచుకుంటాం అనుకుంటే ఈ పద్ధతిలో అయినా దాచుకోండి. ఈ పద్ధతిలో దాచుకుంటే మటుకి చక్కగా 7,000 అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే 4 నెలలకు కలిపి ఎంత సేవ్ చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. అంటే ఇప్పుడు మార్చి నెలలో మనం 31 రోజులు ఉంటాయి కదా, ఈ మార్చి నెలలో మనం ఈ పద్ధతిలో దాచుకుంటే 2,850 రూపాయలు సేవ్ చేసుకున్నాము. తర్వాత ఏప్రిల్ నెలలో 30 రోజులు ఉంటాయి కదా, ఈ 30 రోజులు మనం ఇదే పద్ధతిలో దాచుకుంటే 4,200 రూపాయలు సేవ్ చేసుకున్నాం. మొత్తం కలిపి 7,050 రూపాయలండి. ఇంక ఇప్పుడు 4 నెలలు కలిపి అని చెప్పాను కదా, ఆ 4 నెలలు కలిపి కూడా చెప్తాను. అంటే ఇప్పుడు 31 రోజులు నెలలు, ఈ 4 నెలల్లో 2 నెలలు ఉంటాయి, 30 రోజులు నెలలు 2 నెలలు ఉంటాయి. అంటే మార్చి నెల, ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల అని చెప్పాను కదా. మార్చి నెల 31 రోజులు ఉంటాయి, ఏప్రిల్ నెల 30 రోజులు ఉంటాయి, మే నెల 31 రోజులు ఉంటాయి, జూన్ నెలలో ఏమో 30 రోజులు ఉంటాయి. అప్పుడు మార్చి నెల 31 రోజులు, మే నెల 31 రోజులు, ఈ 2 నెలలు. తర్వాత ఏప్రిల్ నెల 30 రోజులు, జూన్ నెల 30 రోజులు, ఇవి 2 నెలలు కదా. ఇలా రెండు రెండు నెలలుగా అయితే దాచుకోవచ్చు డబ్బులు. అంటే మనం మార్చి నెలలో ఇలా దాచుకుంటే 2,850 రూపాయలు దాచుకున్నాం కదా, అదే పద్ధతిలో మనం మే నెలలో కూడాను దాచుకోవాలి. అంటే మార్చి నెలలో మనము ఈ పద్ధతిలో దాచుకుంటే 2,850 రూపాయలు అయినాయి కదా, మనం ఇదే పద్ధతిలో మే నెలలో కూడా దాచుకున్నారనుకోండి 2,850 రూపాయలు అవుతాయండి. ఇంకప్పుడు మొత్తము 5,700 అయితే దాచుకుంటాము. తర్వాత ఏప్రిల్ నెలలో 30 రోజులు ఉంటాయి కదా, మనం ఇందాక ఏప్రిల్ నెలలో 30 రోజులకి 4,200 అయితే సేవ్ చేసుకున్నాము. జూన్ నెలలో కూడా 30 రోజులే ఉంటాయి. జూన్ నెలలో కూడాను ఇందాక మనం ఏప్రిల్ నెలలో ఎలా సేవ్ చేసుకున్నాము డబ్బులు, అలానే జూన్ నెలలో కూడాను దాచుకున్నారనుకోండి 4,200 అయితే దాచుకుంటారు. అప్పుడు మొత్తం కలిపి 8,400 అయితే అవుతాయండి. ఇంక ఇప్పుడు టోటల్ రెండు కలిపి అంటే 4 నెలలకు కలిపి 14,000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. ఇలా కూడా సేవ్ చేసుకోవచ్చు, ఒకసారి ట్రై చేయండి. లేదు అనుకుంటే 2 నెలలే సేవ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఎక్కువ డబ్బులు కావాలి అనుకుంటే 14,000 ఇలా 4 నెలలు కలిపి సేవ్ చేసుకోవచ్చు, అంటే దాచుకోవచ్చు. లేదు మేము 2 నెలలే దాచుకుంటాము అనుకుంటే 7,050 రూపాయలు అయితే దాచుకుంటారు. ఈ పద్ధతి కనుక ట్రై చేస్తేను ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ పద్ధతిలో డబ్బులు దాచుకోవటము అంటే కష్టంగా ఉంటే, అంటే ఎక్కువ డబ్బులు అనుకుంటే, అంటే 50 రూపాయలు 100 రూపాయలు ఇలా ఎక్కువ డబ్బులతో మేము దాచుకోలేము అనుకున్న వాళ్ళకి మన ఛానల్లో 5 రూపీస్ money saving ideas ఉన్నాయి, 2 రూపీస్ money saving ideas ఉన్నాయి. ఒకసారి అయితే చూడండి వీడియోస్ అన్నీ కూడాను.
ఏదో ఒక వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది కదా, ఆ పద్ధతిలో మీరు డబ్బులు అనేవి దాచుకోవచ్చండి. చక్కగా మనకు కావాల్సినవి మనం కొనుక్కోవచ్చు. మనం ప్రతిదీ హస్బెండ్స్ని అడుగుతూ ఉంటాం కదండి, వాళ్ళు ఒక్కొక్కసారి ఇస్తారు, ఒక్కొక్కసారి ఇవ్వరు. అదే మనము వాళ్ళు ఇంట్లోకి ఖర్చులకి తెచ్చిస్తారు కదా డబ్బులు, ఆ డబ్బుల్లోనే మనం కొంత ఖర్చు అనేది తగ్గించి కొంత డబ్బు అనేది ఒక బాక్స్లో అయితే చక్కగా సేవ్ చేసుకోవచ్చు. Thanks for watching.